అయ్యా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నీ తెలుగుదేశం పార్టీ కోసం సర్వము పోగొట్టుకున్న కుటుంబాలు మావి. ఈ సంఘటనపై నిజాయితీగా విచారణ చేసి మాకు చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోవాలా. నేను తప్పు చేసింటే నా మీద కూడా చర్యలు తీసుకోమను. కానీ నేనే లాస్ అయ్యి ఏ తప్పు చేయకుండా తిరిగి నా మీదనే కేసులు పెట్టడము, నన్నే అన్యాయంగా రాత్రి 11 వరకు పోలీస్ స్టేషన్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు, ఎస్పీ గారిని మీరు ఆదేశించండి. నిజాయితీగా నాకు పిల్లలు ఉన్నారు, జేసీ ప్రభాకర్ రెడ్డి కుటుంబానికి పిల్లలు ఉన్నారు. నేను ఎవరినైనా భయపడిచింటే నేను ఈ పొద్దు తల ఉంచుతాను, ప్రజల ముందర కానీ ఎవరి ముందర కానీ. ఊరుకూరుకనే మా మీద ఇంత దాడి జరిగి ప్రాణాపాయ పరిస్థితుల్లో మేముంటే మాపైనే కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వైసీపీలోనే ఉంటాం మేము, వైసీపీ కోసం ప్రాణాలైనా అర్పిస్తాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ కోసం అన్ని పోగొట్టుకున్నాం. ఈ రోజు కూడా జగనన్న కోసం ఎందాకైనా ఉంటాం. భయపడిస్తే ఊర్లో వదిలిపోయో వైసీపీని వదిలే పరిస్థితి లేదు. అట్టే కోర్టులో కూడా కొన్ని కేసులు ఉన్నాయి, దానిలో కూడా విత్డ్రాలు చేసుకోమని చెప్పి నన్ను భయపడించడం జరుగుతుంది. అవన్నీ విత్డ్రా చేయించుకోవడం కోసం ఇవన్నీ జరుగుతుంది. 10 రోజుల క్రితం కోసం కూడా ఎస్పీ గారిని కలిసి నా గన్మెన్ను తీసేశారు సార్, 12 సంవత్సరాలు ఉంటున్నారు, తిరిగి నా గన్మెన్ కేటాయించండి సార్, నాకు రక్షణగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, నాకు ప్రాణరక్షణ నాకు కరువైంది సార్ అని కూడా ఎస్పీ గారిని కూడా విన్నవించుకున్నాను. అయినా ఎక్కడ నాకు కనికరించిన పాపాన పోలేదు. కావున రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కన్నులు తెరిచి మాలాంటి వారిని కుటుంబాలకు దూరం చేయకుండా, మా ప్రాణాలు పోకుండా ఈ ప్రభుత్వం రక్షించవలసిందిగా కోరుతున్నాను.